అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో గగన్ భూమిని వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మన్నారా? గుడిలో మరి భూమికి ఏం చెప్పనున్నాడు? ఇద్దరు కలిసి మరి లవ్లో ఉన్నారా? ఈ లవ్ని పెద్దల దగ్గరికి తీసుకువెళ్ళటానికి తనకిష్టమైన ప్లేసు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపులా? మరి ఏం జరిగింది? అలాగే మరి కృష్ణప్రసాదు ఇటు గగన్ ప్రేమ అటు చెర్రీ ప్రేమ ఒకేసారి తెలుసుకుని చెర్రీ ప్రేమకి పులి స్టాప్ పెట్టి గగన్ ప్రేమని ముందుకు తీసుకెళ్తున్న కృష్ణప్రసాద్ సూపర్ కదండి. కృష్ణప్రసాద్ నిర్ణయం మీరు గౌరవించే వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అలాగే భూమి ప్రేమ సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద పూర్ణి పూర్ణి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి అంటుంది. ఏంటే ఏం చేస్తున్నావో నీకే అర్థం కావటం లేదు. రాత్రేంటి నీ రూమ్లో లైట్లు వెలిగాయి, గగన్ రూమ్లో లైట్లు వేసేసి వెలుగుతూ ఉన్నాయి, ఎందుకు లైట్ ఆఫ్ చేయలేదు, రాత్రంతా ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి గగన్ నిద్రపోలేదా, నువ్వు కూడా సేమ్ వాళ్ళలాగానే లైట్లు వదిలేసావు అని చెప్పి అనగానే, అవునమ్మా నేను నిద్రపోయాను కదా. నిద్రపోయావా, మరి లైట్లు ఎందుకు తీసుకోలేదు అని చెప్పి అంటుంది. అది గగనన్నయ్య మూలంగా, నీకు తెలియదు కదా, తెలిస్తే మళ్ళా ఎందుకులే, వాడి పర్సనల్ కదా, వాడు చెప్పాలిగా, నేనెందుకు చెప్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఏమోనమ్మా మర్చిపోయి ఉంటానులే, నువ్వు వచ్చి తీసావా అని చెప్పి అంటుంది. అవును నేనే వచ్చి తీశాను, ఇప్పుడు కూడా పరధ్యానంగా ఉండకు, వాడు కూడా ఈ మధ్యన పరధ్యానంలో ఉంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. సరేనమ్మా ఆకలేస్తుంది నాకు, ఇవాళ 2 రకాల టిఫిన్ చేసి పెట్టమ్మా అని చెప్పేసి అడుగుతుంది. సరే సరేలే చేస్తాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి కూడా ఫుల్గా రాత్రంతా నిద్రపోతుంది. మరి ఎందుకు నిద్రపోతుంది, తను ఎందుకు సంతోషంగా ఉంది అంటే కారణం మరి గగన్ వచ్చి తనతో మాట్లాడిన తర్వాత తనకి ఉన్న భారం అంతా దిగిపోతుంది. ఏదో చెప్తానన్నారు, చెప్పలేకపోయారు. ఈ స్థలం ఈ ఇల్లు అంత కన్వీనియంట్గా లేదన్నారు, గుడి అయితే బాగుంటుంది అన్నారు. కాబట్టి నన్ను గుడికి రమ్మన్నారు. మొట్టమొదటిసారి గగన్ గారు నన్ను గుడికి పిలిచారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ గుడిలో ఏం మాటలు మాట్లాడతారు? ఇవన్నీ ఆలోచించుకుంటే కొత్తదనంగా అనిపిస్తుంది. గగన్ గారు ఎందుకు గగన్ గారు ఈ డైలమాలో పెడతారు? మీరు ఇక్కడే నాకు చెప్పుంటే ఇంత టెన్షన్ పడేదాన్ని కాదు కదా. ఇప్పుడేమో గుడికి ఒక్కొక్క అడుగు మెట్టు ఎక్కాలి అంటేనే చాలా టెన్షన్ పడిపోతాను. ఏంటా ఆ విషయం అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పొద్దునే బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తూ ఉంటుంది ఇందు. అలాగే వంశీ టిఫిన్ చేయడానికి వస్తాడు. రావడంతోనే ఇందు ఇందు ఆకలేస్తుంది టిఫిన్ పెట్టు అని చెప్పి అనగానే ఇంకా అన్నీ ప్లేట్లో పెట్టుకుని ఇందు తీసుకొస్తూ ఉంటే అక్కడ ఆపేస్తుంది సౌందర్య. ఆగుకోడలా అని చెప్పేసి, ఏంటత్తయ్య మీ అబ్బాయి ఆకలి ఆకలి అంటూ డైనింగ్ టేబుల్ని గంట కొడుతూ ఉన్నారు, తనకి పాపం పెట్టాలి కదంతే, వెళ్తున్నాను అనగానే, ఆగు కోడలి పిల్ల నీతో మాట్లాడాల్సిన పని ఉంది అని చెప్పేసి ఆ టిఫిన్లో వేసిన దోశలు అవన్నీ తీసి వంటింట్లో పెడుతుంది. చూడు, నువ్వు అమాయకురాలివే అనుకున్నాను, కానీ ఇంత గడిసమ్మాయివని నాకు తెలీదు. ఏంటత్తయ్య నేనేం చేశాను, నన్నెందుకు అట్లా అడుగుతున్నారు? ఎందుకు అడుగుతున్నానా? ఏ ఈ అత్తయ్య మాట మీద గౌరవం లేదా? మామయ్య మాట మీద నమ్మకం లేదా? మరి మేము ఇంతగా మిమ్మల్ని మీకు పరాయి శత్రువులం కాదు కదా, మేము చెప్పిన మాట వినాలా లేదా భూమి అని చెప్పి అడుగుతుంది సౌందర్య. అది అత్తయ్య, మీ మాటే నేను విన్నాను, ఇప్పటికీ మీ అడుగులు అడుగులు వేస్తూనే వచ్చాను, మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, తెలివిగా ఉంటున్నానని అనుకోకు, నీకంటే 25 ఏళ్ళు పెద్దదాన్ని, నీకంటే అంత అనుభవం చూసిందాన్ని, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో ఆ మాత్రం గ్రహించలేని దాన్ని కాదు. నువ్వు మమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి బొమ్మలాట ఆడుకుందాం అనుకుంటున్నావా? ఏ మీకు చెప్పలేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేంతవరకు దూరంగా ఉండమని? కానీ నువ్వు మా మాట వినకుండా వాడు అడిగిందల్లా నువ్వు ఇచ్చేస్తావా? వాడు చేయమంటే చేసేస్తావా? మా మాట లెక్కలేదా? అయినా ఏంటి అది కరెక్టేనా అని చెప్పేసి రుసరుసలాడుతూ ఉంటుంది సౌందర్య. అది అత్తయ్య అది అత్తయ్య అనగానే, నువ్వు నాకేం చెప్పకు, చెప్పిందంతా నాకు అర్థమైపోయింది, దయచేసి ఇంకోసారి చెప్పాలని మాత్రం ప్రయత్నించకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏం జరిగిందో నాకు తెలియదనుకోకు, నీ నోటితో చెప్పించాలని ట్రై చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. క్షమించండి అత్తయ్య, నా వల్లేం తప్పు జరగలేదు అని చెప్పేసి స్పీడ్గా వచ్చేస్తూ ఉంటే, హలో ఈ దోశలు తీసుకెళ్ళు, ఎవరు వడ్డిస్తారు? నీ భర్తకి నువ్వు వడ్డించుకోవాలి, కష్టమైన నష్టమైన మీరిద్దరే అనుభవించాలి, మాతో పెట్టుకోవద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉండగా ఇది ఇలా ఉండగా ఇంకా ఇందు బ్రేక్ఫాస్ట్, ఇందు బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు వంశీ. ఇంకా గబగబా వస్తుంది. ఏది బ్రేక్ఫాస్ట్ అనగానే ఒక్క నిమిషం అండి అని చెప్పి ఆ ప్లేట్ తీసుకుని ఇస్తుంది. చూసారా, మీరు చేసిన చిన్న తప్పుకి వీళ్ళందరి ముందు నేను దోషిలాగా నిలబడాల్సి వస్తుంది. నన్ను సూటిపోటి మాటలతో టార్చర్ చేస్తున్నారండి. అసలు మనకి మధ్య ఏం జరిగిందో అత్తయ్యకి చెప్పేస్తే బాగుంటుంది కదా. ఆవిడ నన్ను అనుమానించడం నాకు అస్సలు నచ్చటం లేదు. మిమ్మల్ని తిట్టడం కూడా నాకు నచ్చటం లేదు. ఇదంతా నాకు ఒక వ్యూహంలాగా అనిపిస్తుంది. చూడిందు, ఇప్పుడు కనుక అమ్మకి మన విషయం తెలిసిందంటే ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఆ తర్వాత ఆలోచించుకో, ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో నాకు తెలుసు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి సర్దుపుచ్చేస్తాడు. ఇంకా మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతుంది భూమి. సారీ ఇందు. ఇది ఇలా ఉండగా భూమి మరి నిద్రపోతూ ఉంటే డోర్ కొట్టి లోపలికి వస్తాడు మరి చెర్రీ, చేతిలో కాఫీ కప్పు కాఫీతో. ఇంకా చూస్తాడు, భూమి నిద్రపోతూ ఉంటుంది. మువ్వ నిద్రపోతుంది, ఇంకా లేవలేదు. కానీ ఈరోజు మాత్రం తప్పకుండా నా గుండెల్లో ప్రేమని భూమికి చేరాల్సిందే. ఖచ్చితంగా నా ప్రేమని తెలియచేసి తనని అపురూపంగా గాజు బొమ్మలాగా చూసుకోవాలి అని చెప్పి పక్కా డిసైడ్ అవుతాడు. అందుకని ఒక మ్యాజిక్ కప్పు కొంటాడు. ఆ కప్పు స్పెషాలిటీ ఏంటంటే ఆ కప్పులో కాఫీ పోసిన తర్వాత దాని మీద గగన్ చెర్రీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నట్టు, తర్వాత మరి చెర్రీ భూమికి I love you చెప్పినట్టు ఫొటోస్ని కాఫీ మగ్ పైన ప్రింట్ చేపిస్తాడు. చేపించి ఆ కాఫీ బాటిల్తో ఈ కప్పు కూడా తీసుకువెళ్ళి మరి భూమికి అందజేయంగానే భూమి, ఏంటి చెర్రీ గారు ఎందుకు ఇదంతా కష్టపడుతున్నారు, మీరు నా కోసం ఇవన్నీ చేయటం ఏంటి, నేను ఎలాగైనా కోలుకుంటాను, కానీ మీరు ఇలా వచ్చి చెప్పడం నాకేమీ ఇదిగా అనిపిస్తుంది అనగానే, అలా ఎందుకు అనుకుంటున్నావు, నేను నీ శ్రేయోభిలాషిని, మన ఇంట్లో పనులు మనం చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు, కాబట్టి నీకు ఎంతో ఇష్టమైన కాఫీని నా చేతులతో నేను చేశాను, అలాగే ఈ కాఫీ తాగేసిన తర్వాత నువ్వు నా దగ్గరకు వచ్చి నీ మనసులో ఉన్న మాట చెప్పు అనగానే, ఏంటి చెర్రీ గారు మనసులో మాట అంటున్నారు, ఏంటిది అసలు ఈ కాఫీ కప్పులో ఏముంది అని చెప్పి ఈ కప్పుని ఇలా ఇలా తిప్పి చూస్తూ ఉంటుంది. ఆ కప్పులో ఏమీ కనిపించదు. సరే మీరు చెప్పారు కదా, ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తాగుతాను, అప్పుడు మీరు అన్న మాటలు ఏంటో అన్నది అర్థం చేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా ఇక భూమి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. వెళ్ళడంతోనే మరి గగన్ భూమికి తను హాస్పిటల్లో ఇచ్చిన ఆర్నమెంట్స్, తన బ్యాంగిల్స్, మెడలో నల్లతాడు, ఇంకా తన పట్టీలు లాంటి ఐటమ్స్ అన్నీ కూడా గగన్ జాగ్రత్తగా తీసుకొచ్చి భూమికి ఇస్తాడు. ఆ కవర్ని చూసి ఇంకా వాష్రూమ్లో అలా అద్దం ముందు నించుని అవి చేతికి వేసుకుంటూ మెడకి పెట్టుకుంటూ గగనే తనకి పెడుతున్నట్టుగా ఊహించుకుని, గగన్ గారు ఇంకా నాకు అర్థమైపోయింది, మీ మనసులో ఏముందో, మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏం మాట్లాడాలనుకుంటున్నారో నాకు అర్థమైపోయింది. ఎందుకంటే మీరు నేను వేరు వేరు కాదు, మనిద్దరం ఒకటే. కానీ మీ నోటితో నేను వినాలని ఉర్రూతులూగుతున్నాను. నాకు నీరసంగా ఉన్నా మీరు చెప్పిన మాటలన్నీ 1000 ఏనుగులు ఎక్కినంత బలాన్ని ఇచ్చాయి. ఏదో స్పెషల్ మీకు చెప్పాలి, నా మనసు ఇక్కడ అంగీకరించట్లేదన్నారే, అక్కడే నాకు అర్థమైపోయింది మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారా అన్నది. కానీ మీరు చెప్పిన మాట ఇరు కుటుంబాల్ని కలిపే విధంగా ఉండాలి. దానికి నేను అన్ని రకాలుగా మీకు సహకరిస్తాను. మన ప్రేమ అజరామరం అవ్వాలి గగన్ గారు అని చెప్పేసి అనుకుంటూ గగన్ని ఊహించుకుంటూ ఇంకా అలా రెడీ అయి బయటికి వస్తుంది. రావడంతోనే చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు మామూలుగానే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు గగన్ రాత్రా ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్ళిపోయినట్టు, గోడ దూకి మరీ వచ్చాడు. నేను చూసి వాడిని అడుగుదామంటే ఫీల్ అవుతాడని చెప్పి అడగలేదు. కానీ వాడు వచ్చింది భూమి కోసమే. భూమిని అంత రహస్యంగా కలిశాడు అంటే వాడి మనసులో ఎక్కడో భూమిని ప్రేమిస్తున్నాడా? భూమి గగన్ని ప్రేమిస్తుందని తెలుసు, కానీ గగన్ కూడా భూమిని ప్రేమిస్తున్నాడా? అలా జరిగితే ఇంకా అవసరమే లేదు, టెన్షన్ ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ, అరే గగన్ నువ్వు పెద్దవాడివైపోయావురా, ఒక ఇంటివాడు అవ్వాలని నేను కలలు కంటున్నాను. అది నేను ఎంతగానో ఇష్టపడుతున్న నా చెల్లెమ్మ కూతురు శోభాచంద్ర కూతురు భూమి అయితే అంతకంటే నాకు ఇంకేం కావాలరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. వస్తున్నాను నాన్న, నీకోసం వస్తున్నాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఆనందం పట్టుకోలేక ఒకేసారి ఏం చేయాలో తెలియక కృష్ణప్రసాద్కి ఆనందం వచ్చినా ఏదొచ్చినా మరి శారదతో పంచుకుంటాడు. శారద కోసం ఫోన్ చేద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా ఫోను బిజీ బిజీ వస్తూ ఉంటుంది శారద ఫోను. సరే శారదతో తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంకా భూమి కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు తనకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి వాష్రూమ్ నుంచి వచ్చి ఫ్లాస్క్లో ఉన్న కాఫీని కప్పులో పోసుకుంటుంది. కప్పులో ఫుల్గా కాఫీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మ్యాజిక్ కప్పు కదా, దాని మీద చెర్రీ ఫోటో, భూమి ఫోటో, మరి సరదాగా ఒకరినొకరు చూసుకుంటున్నట్టుగా ఉన్న ఫోటోని చూస్తాడు. చూసి ఆ ఫోటో భూమి చూడాలని చెర్రీ ప్లాన్ చేసిస్తాడు. కానీ భూమి కాఫీ పోసుకుని చెర్రీ గారు ఏదో చెప్పారు అని చెప్పేసి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కాఫీ చాలా బాగా చేశారు, చెర్రీ గారికి వంటలు కూడా బాగా వచ్చేమో, నిజంగా చెర్రీ గారిని ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళ కాబోయే భార్య అంత అదృష్టవంతురాలు, కాఫీనే ఇంత బాగా పెట్టాడు అంటే ఇంకా వంటలు ఎలా చేస్తారో అని చెప్పేసి ముచ్చటేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కాఫీ బాగుందని చెప్పి ఆస్వాదిస్తూ మరి బాల్కనీలోకి వెళ్ళి తాగుతూ ఉంటుంది. కానీ కప్పు పైన చెర్రీ ఫోటో, భూమి ఫోటో ఉంటారు, మధ్యలో I love you అని ఉంటుంది. అది మాత్రం చూడకుండా కాఫీనే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కింద మరి టెన్షన్ పడిపోతూ ఉంటాడు చెర్రీ. భూమి ఫోటో చూసిందా, చూసేసిందా, చూస్తే తన రియాక్షన్ ఏంటి, అందరిలాగానే నన్ను కూడా దూరంగా ఉండమని చెప్పేస్తుందా, నెవర్, తను నన్ను ఇష్టపడాలి, మా ఇద్దరికి పెళ్లి జరగాలి, ఈ గార్డెన్ అంతా మేమిద్దరమే నడపాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి పూర్ణికి బ్రేక్ఫాస్ట్ పెడతానని చెప్పి రమ్మంటుంది శారద. ఇంక ఇద్దరు హాల్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ తింటూ మరి చాలా హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే ఇవాళ భూమిని వెంకటేశ్వర స్వామి గుడికి పిలిచాడు. అక్కడికి వచ్చిన తర్వాత మరి యథాలాపంగానే భూమిని కలిసి భూమి తనకి కాబోయే భార్యనని తన మనసులో మాటని గగన్ చెప్తాడా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉంటుంది మరి భూమి. ఇంకా శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ మిస్డ్ కాల్ ఉండేసరికి శారద కృష్ణప్రసాద్కి ట్రై చేస్తుంది. ఇంకా వెంటనే చెప్పు శారద, నీకోసం ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, అందుకనే ఆగిపోయాను. ఎందుకండి చేశారు అనగానే, ఎందుకు చేశాను అంటే తనకి హలో శారదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ నవ్వుతూ మాట్లాడతాడు. ఏంటండి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి మీయి, మీరు ఫోన్ చేశారా? మీకు ఫోన్ చేయొద్దని చెప్పినా మీరు మాట వినరు అని చెప్పేసి అంటుంది. శారదా నువ్వెన్నన్నాను కొట్టు తిట్టు, ఫోన్ చేయొద్దని మాత్రం అనకు. నాకు ఏదైనా ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా ఫస్ట్గా పంచుకునేది నీతోనే. నీకు చెప్తే నాకు ధైర్యంగా ఉంటుంది. కానీ ఈరోజు ఎవరి విషయమో కాదు, మన పిల్లల విషయమే అనగానే పిల్లల విషయమా, ఏమైందండి అని చెప్పేసి అంటుంది. అదే గగన్ చెర్రీ అని చెప్పేసి అనగానే గగన్ కోసం చెప్పండి, ఏం చేశాడు? ఏం లేదు శారదా, గగన్ ఎప్పుడూ ఆవేశంగానే చూశాను, కానీ మొట్టమొదటిసారి భూమి కోసం గూడుదూకడం చూశాను అని చెప్పి అనగానే సరేనండి నేను ఒకసారి చెర్రీ గగన్తో మాట్లాడతాను అనగానే అవును శారదా, గగన్తో మాట్లాడాలి, తన వాలకం చూస్తుంటే భూమిని గుండెల నిండా ప్రేమతో ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది. వాళ్ళ ప్రేమకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలని కోరుకుందాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏంటండి మీరు చెప్పేది నిజమా? గగన్ గోడ దూకాడా భూమి కోసమా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. సరే వాడితో మాట్లాడాక మీతో మాట్లాడతానని చెప్పి పెట్టేస్తుంది. ఇంకా కృష్ణప్రసాదు భూమిని అడగాలి, గగన్ ఎందుకు వచ్చాడమ్మా, ఏం మాట్లాడాడు అని చెప్పేసి తెలుసుకుందామని చెప్పేసి వస్తూ ఉంటాడు. ఇంకా భూమి చెర్రీ కప్పులో కాఫీ తాగుతూ ఉంటుంది. చెర్రీ భూమికి I love you చెప్పిన కప్పుని మరి కృష్ణప్రసాదు డైరెక్ట్గా చూస్తాడా అన్నది మనకిప్పుడు సంకోచం. ఇంకా కృష్ణప్రసాద్ భూమిని మాట్లాడదామని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడే చెర్రీ చూస్తూ ఉంటాడు. అమ్మో నాన్నగారేంటి ఇప్పుడు ఈ సమయంలో ఎవరి దగ్గరికి, ఇక్కడ ఉన్నది భూమి రూమే, భూమి కోసం వస్తున్నట్టున్నారు, ఒకవేళ వచ్చేస్తే నా పరిస్థితి ఏంటి, ఇలా అయినందుకు నన్ను ఏమనుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ కృష్ణప్రసాద్ భూమి రూమ్లోకి వెళ్తూ ఉంటే వీడేంటి నాన్నగారేంటి ఇప్పుడు సడన్గా భూమి రూమ్లోకి వెళ్తున్నారు, ఇప్పుడు ఆ కప్పు కనుక నాన్నగారు చూస్తే నా పరిస్థితి ఏంటి, భూమి చూడాలి అనుకున్నాను కానీ నాన్నగారు చూస్తారేమో ఇందు బిందు అని చెప్పేసి వాళ్ళ చెల్లితో మాట్లాడుతూ ఉంటాడు. అవునరా అన్నయ్య, ఇప్పుడు కనుక నాన్న చూస్తే నీకు మామూలుగా ఉండదు, ఎందుకంటే ఇంతవరకు నేను ఆడతా పాడతానే ఆలోచించారు, ఈ ప్రేమ గీమలు అని అంటే మామయ్య గారికి ఎవరికి నచ్చదు కదా, అది భూమి విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి, అందుకని నాన్నగారు ఏమంటారో తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను టెన్షన్ పెట్టకు, నేను చాలా టెన్షన్గా ఉన్నాను. ఎందుకన్నయ్యా, భూమి రిజెక్ట్ చేస్తుందనా? రిజెక్ట్ చేస్తే ఏముంది, 2 రోజులు ఆలోచిస్తాం మర్చిపోతావు అని చెప్పేసి అంటుంది. ఏంటే నా మీద సెటర్లు వేసుకుంటున్నావా, నా ప్రేమ మీద వేస్తున్నావా, నా మీద ఎన్నన్నా వేసుకో, నా ప్రేమ మీద మాత్రం కించపరిచినట్టుగా చేసావంటే పద్ధతిగా ఉండదు అని చెప్పి అనగానే సరే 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 ఇంకోసారి అట్లా మాట్లాడండి, నేను టాపిక్ డైవర్ట్ చేద్దామని చెప్పి అలా చెప్పాను, లేదంటే ఎందుకు చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్ మరి వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మన్నారు కదా, అందుకని అక్కడికి వెళ్ళాలని చెప్పి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అసలు గగన్ గారు అక్కడికే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, ఆ గుడి ప్రత్యేకత ఏంటి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అదే సమయంలో కృష్ణప్రసాద్ లోపలికి రాగానే మామయ్య అని చెప్పేసి చూస్తుంది. అవునమ్మా, నువ్వెలా ఉన్నావని నిన్ను ఒక విషయం అడుగుదామని వచ్చాను అనే లోపల భూమి కప్పు మీద ఉన్న ఫోటో రెండు కనిపిస్తూ ఉంటాయి. చూస్తూ ఇదేంటి చెర్రీ ఫేస్ ఉంది, ఓ పక్కన భూమి ఫోటో ఉంది, వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది? కానీ భూమి గగన్ని ఇష్టపడుతుంది కదా, వీళ్ళిద్దరు మామూలుగా ఫ్రెండ్షిప్గానే ఉన్నారా, ఇంకేమన్నా కారణం ఉందా? మన చెర్రీ ఎప్పుడూ ఇంతగా ఫీల్ అవటం లేదు, భూమి విషయంలో మాత్రం చాలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ భూమి చేతిలో కప్పును చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, నేను ఊహించింది ఒకటి, ఇక్కడ చూస్తున్నది ఒకటి. భూమి కప్పును చూసిందా? అసలు కప్పు పైన చెర్రీ ఫోటో ఉండడం ఏంటి? ఇటువైపు I love you నుండి అటువైపు భూమి ఫోటో ఉంది. అంటే చెర్రీ కూడా భూమిని ప్రేమిస్తున్నాడా? చాలా బ్లండర్ మిస్టేక్ అయిపోతుంది. అసలు వాడికంటే పెద్దవాడు గగన్ భూమిని ప్రేమిస్తున్నాడు, అందుకే గగన్ ఇక్కడికి వచ్చాడు. అయినా అంతకంటే ముఖ్యంగా భూమి గగన్ని ప్రేమిస్తుంది. ఈ విషయం తెలుసుకోకుండా చెర్రీ ఇలా చేయటం చాలా పెద్ద తప్పు అని చెప్పి, అమ్మా భూమి నువ్వు కూర్చో, ఇట్రా అమ్మా, అక్కడేం చేస్తున్నావు, కప్పిటివ్వు అని చెప్పేసి కప్, అయ్యో మామయ్య గారు మీరు కప్పు తీసుకోవటం ఏంటి? పర్వాలేదమ్మా, నీకు పెద్ద కష్టానికి నేను కప్పు తీసుకుంటే తప్పేమీ లేదు, ఆ కప్పిటియ్యమ్మా అని చెప్పి తీసుకెళ్ళి మరి వెంటనే కప్పుని భద్రంగా పక్కకు పెడతాడు భూమి కంట పడకుండా ఆ I love you matter. ఇంకా ఏంటి మావయ్య ఇలా వచ్చారు అనగానే, నీతో ఒక మాట అడగాలని వచ్చానమ్మా. గగన్ రాత్రి నీ దగ్గరకు వచ్చాడు కదా, ఏం మాట్లాడాడమ్మా, ఎందుకు వచ్చాడు, వాడేదో మారినట్టు అనిపిస్తున్నాడే అనగానే, అవును మావయ్య, ఏదో ఇంపార్టెంట్ విషయం నాతో చెప్పాలంట, గుడికి రమ్మన్నారు, గుడిలో చెప్తారంట. అంటే నిన్ను ప్రేమిస్తున్నాడేమోనమ్మా, వాడు అదే చెప్పడానికి రమ్మన్నట్టున్నాడు, ఇంటి దగ్గర కంటే గుడిలో అయితే బాగుంటుందనుకున్నట్టున్నాడు. Thanks అమ్మా, మీ ఇద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలి, నా కన్న కల నెరవేరాలి అని చెప్పేసి అనుకుంటాడు. అనుకుని ఇంకా అక్కడి నుంచి బయటికి వస్తాడు. రావడంతోనే చెర్రీ కంటికి కనిపిస్తాడు. అరే చెర్రీ అని చెప్పి కోపంగా చూస్తాడు. ఇప్పుడు కరెక్ట్ కాదు వీడికి చెప్పటం అని చెప్పేసి అనుకుంటూ వీడికి సరిగ్గా అర్థమయ్యేలాగా చెప్పాలి, భూమి గగన్లు ప్రేమించుకుంటున్నారనే విషయం చెర్రీకి తెలియాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. అయితే తను ఒంటరిగా పంపించరు కదా, మరి ఎలా, ఎవరిని తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి గగన్ వెంకటేశ్వర స్వామి గుడిలో భూమికి మనసా వాచ కర్మణ మనిద్దరం, నేను నిన్ను ప్రేమించడం కాదు, నువ్వు నన్ను ప్రేమించడం కాదు, మనిద్దరం ప్రేమలో ఉన్నాం, మనిద్దరం ప్రేమించుకుంటున్నాం, మన ప్రేమని గెలిపించండి, మన ప్రేమని పెళ్లిపీటలు ఎక్కించండి అని చెప్పి అమ్మకి నాన్నకి చెప్పాలి కదా అని చెప్పి అనుకుంటూ ఇంకా మురిసిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో శారద కూడా ప్రశ్నించేసరికి ఇంకా ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఖచ్చితంగా భూమి ఇవాళ గుడికి వస్తుంది, గుడిలో మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నామని చెప్పుకుంటాము. అప్పుడు మొదటిసారిగా నేను చెప్పేది అమ్మకే, భూమిని ప్రేమిస్తున్నానమ్మని గర్వంగా చెప్తాను. అప్పుడు అమ్మ కూడా ఎగిరి గంతేస్తుంది. తన మనసుకు నచ్చిన కోడల్ని నేను ఇంటికి తీసుకొస్తున్నాను అంటే ఏ అమ్మకైనా అంతకంటే కావాల్సిందేముంటుంది అని చెప్పేసి అనుకుంటూ, అమ్మా నీ అన్ని రకాల అనుమానాలకి నేను నీకు ఫుల్ స్టాప్ పెడతాను కదా, ఇప్పుడైతే నన్ను అర్జెంటుగా వెళ్ళనివ్వు అని చెప్పేసి అంటాడు. అరే గగన్ చెప్పరా చెప్పరా అని చెప్పేసి అనే లోపల గగన్ బయటికి గబాగబా వచ్చేస్తాడు. ఏ పూర్ణి ఆగు, అన్నయ్య మనసులో ఏముందో నీకు తెలుసు, చెప్పు అని చెప్పి అంటుంది. అదే అమ్మా, అన్నయ్య కొంచెం కొంచెం భూమిని ఇష్టపడుతున్నాడమ్మా, భూమి లేకపోతే ఉండలేకపోతున్నాడు, తనని కలవడానికి సీక్రెట్గా వెళ్ళాడు, ఇవన్నీ నిజాలేనమ్మా, నాకు కూడా తెలుసమ్మా, వాడి మనసంతా నేను అర్థం చేసుకున్నాను, త్వరలోనే భూమి నాకు వదిన కాబోతుందమ్మా అని చెప్పేసి అంటుంది. అవునా, అంతకంటే మంచి వార్త ఏముంటుంది పూర్ణి మనకి అని చెప్పేసి అనుకుంటూ తల్లి కూతుళ్ళు సంబరపడిపోతూ ఉంటారు. ఇంకా గగన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బయలుదేరతాడు. మరి భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్తాను అంటే శరత్చంద్ర వద్దు నేనే డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అని పట్టుపడతాడా? మరి శరత్చంద్ర కలవద్దు అన్నప్పుడు గగన్ని కలిస్తే మరి భూమి పరిస్థితి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా.